ఇంకా అంటే మళ్ళా ఫోక్ ఇండస్ట్రీకి జానపదంలోకి వస్తే నీకు నచ్చిన పాట?
నాకు బాగా నచ్చిన పాట కట్టెలకు బొమ్మన్నది, భూతం రమేష్ అన్న పాట. ఆ పాట కూడా నేర్చుకున్నాను.
ఓకే.
కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువనే బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావో, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావో, కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావో, సేతి గాజులు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, సేతి గాజులు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, సేవంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయేననవే, సేవంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయేననవే, కాలి మెట్టలు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, కాలి మెట్టలు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, ఉడుకుడుకు దుప్పలనవే సినదాన ఉరికొస్తే పోయేననవే, ఉడుకుడుకు దుప్పలనవే సినదాన ఉరికొస్తే పోయేననవే, నుదటి కుంకుమ వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, నుదటి కుంకుమ వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, శివరాత్రి వెన్నెలనవే సినదాన చెమటొస్తే పోయేననవే.